Hi, hello, నమస్తే. నేను మీ Venky. Welcome to Venky tips and tricks YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఈరోజు ఏపీ స్టూడెంట్స్కి సంబంధించి పాలిసెట్ 2025 ఎవరైతే పాలిటెక్నిక్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో 10th తర్వాత వాళ్ళకు సంబంధించి మనకు పాలిటెక్నిక్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అనేటివి నేను మీకు ఈ వీడియోలో అందిస్తాను. కాబట్టి దయచేసి ఎవరు వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడాల్సిందిగా కోరుచున్నాను. దానికంటే ముందుగా నాదొక చిన్న విన్నపం. ఇప్పటికీ మన వెంకీ టిప్స్ అండ్ ట్రిక్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు మన ఛానల్లో వీడియోస్ చూసి వాళ్ళకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకొక చిన్న విన్నపం ఏంటంటే, ఈ వీడియో చూస్తున్న వారు లాస్ట్లో ఒక లైక్ అయితే చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తే ఇలా అవసరం ఉన్న చాలామందికి ఈ వీడియో అయితే వెళ్తుందనమాట. పాలిసెట్ 2025 అనమాట. అంటే పాలిటెక్నిక్లో 10th తర్వాత పాలిటెక్నిక్లో జాయిన్ అవ్వాలనుకుంటున్న 10th స్టూడెంట్స్కి అయితే ఈ నోటిఫికేషన్ ఎంతగానో ఉపయోగపడుతుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను నేను. ముందుగా మనకు ఈ పాలిసెట్ ఎగ్జామ్ అనేది ఏప్రిల్ 30వ తేదీ జరుగుతుందనమాట. అంటే దాదాపు ఇంకొక 1.5 మంత్ అయితే మనకు టైం అయితే ఉంది. స్టూడెంట్స్ అయితే ప్రిపరేషన్ అవ్వడానికైతే ఏప్రిల్ 30వ తేదీ మనకు ఆఫ్లైన్ మోడ్లో ఈ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారనమాట. దీనికి ఎలిజిబిలిటీ ఏంటంటే 10th class చదివి ఉండాల్సిన అవసరం ఉందన్నమాట. లేదంటే దానికి ఈక్వివాలెంట్గా ఏదైనా 10th అయితే చదివిన వాళ్ళు దీనికైతే ఓపెన్ 10th కూడా ఎలిజిబుల్ అనమాట. ఏజ్ లిమిట్ అనేది దీనికి ఉండదు. అప్లికేషన్ మోడ్ వచ్చి ఆన్లైన్లోనే మీరు అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అది polycetap.nic.in అని దానికి సంబంధించిన లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే పెడతాను. తర్వాత మీకు ఎగ్జామినేషన్ ఫార్మాట్ ఎలా ఉంటుందంటే ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది. మీకు 120 క్వశ్చన్స్ ఉంటాయన్నమాట. ఇందులో మ్యాథమెటిక్స్కి 50 క్వశ్చన్లు, అలాగే ఫిజిక్స్కి 40 క్వశ్చన్లు, అలాగే కెమిస్ట్రీకి 30 క్వశ్చన్లు ఉంటాయి. మొత్తం 120 క్వశ్చన్లకి 120 మార్కులుగా పెట్టడం జరిగిందనమాట. మీకు 4 ఆప్షన్స్ అయితే ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటాయి. ఆ 4 ఆప్షన్స్లో మీరు ఒక కరెక్ట్ ఆన్సర్ని అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీకు ఒక క్వశ్చన్కి ఒక మార్క్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. నెగిటివ్ మార్కింగ్ అనేది ఉండదు. అలాగే ఎగ్జామ్ డ్యూరేషన్ వచ్చి మీకు 2 అవర్స్ అయితే ఈ ఎగ్జామ్ అయితే ఉంటుందన్నమాట. 2 అవర్స్లో మీరు ఈ 120 క్వశ్చన్స్ని అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీకు ఇది సింగిల్ పేపర్లో ఉంటుంది. దానికి సిలబస్ కూడా SSC 2024-25 syllabus అయితే ఉంటుందన్నమాట. మీరు ఆ సిలబస్నే దీనికి ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఆన్సర్ షీట్ వచ్చి మీకు OMR షీట్లో ఉంటుందన్నమాట. ఆప్టికల్ మార్క్ రీడర్ అని. ఆ OMR sheet ఎలా ఉంటుంది అనేది కూడా నేనైతే మీకు చూపిస్తాను. ఇది అప్లికేషన్ అలాగే క్వశ్చన్ పేపర్ ఎలా ఉంటుంది అనేది కూడా మనకు ఇక్కడ చూపించడం జరిగింది. అవి లాస్ట్ వరకు మీరు వీడియో చూస్తే అవి కూడా నేను అయితే మీకు చూపిస్తాను. మీకు ఇతర ఇన్ఫర్మేషన్ కావాలంటే మీరు apsbtet.g.ap.gov.inలో అయితే మీరైతే చూడవచ్చు. అలాగే ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ డీటెయిల్స్ అయితే ఏమేమి ఉన్నాయి ఈ పాలిసెట్ 2025లో అనేది ఇప్పుడు మొత్తం మీకు అయితే చూపిస్తాను. మొత్తంగా ఇక్కడ మీకు పాలిసెట్ అంటే ఏంటి? పాలిసెట్ అనేది మీకు State Board of Technical Education అనేది అండ్ ట్రైనింగ్ మంగళగిరి సంబంధించి డిప్లొమా లెవెల్లో ఈ ఏదైతే గవర్నమెంట్ కండక్ట్ చేస్తుందో ఆ ఎగ్జామ్నే పాలిసెట్ అంటారనమాట. ఇక్కడ మీరు డిప్లొమా కోర్సెస్ ఏవైతే ఆఫర్ చేస్తున్నాయో వాటికి సంబంధించి డీటెయిల్స్ అనమాట ఇవి. సివిల్ ఇంజనీరింగ్, అలాగే మెకానికల్ ఇంజనీరింగ్, మెకానికల్ ఇంజనీరింగ్లో అనదర్ టైప్, అలాగే automobile engineering, electricals and electronics engineering, అలాగే ECE మరియు అప్లైడ్ ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్, అలాగే కంప్యూటర్ ఇంజనీరింగ్, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్, అలాగే ఇతర ఏదైతే ఈ బీటెక్కి సంబంధించి కోర్సెస్ ఏముంటాయో వాటికి మనకు ముందుగా ఈ డిప్లొమా కోర్సెస్ అయితే అన్ని వాటికి ఉంటాయన్నమాట. అంటే 2 years, 3 years diploma course కాబట్టి తర్వాత మీరు ఈ బీటెక్లో ఏవి సెలెక్ట్ చేసుకోవచ్చు అనేది కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. Possible areas of continuing education అని ఎవరైతే సివిల్ ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు బీటెక్ సివిల్ ఇంజనీరింగ్లో జాయిన్ అవ్వచ్చు. అలాగే ఇతర ఆటోమొబైల్ ఇంజనీరింగ్ కానివ్వండి, బీటెక్ ఆటోమొబైల్ ఇంజనీరింగ్, లేదంటే కంప్యూటర్ సైన్స్కి సంబంధించి, ఆర్టిఫిషియల్ సైన్స్కి సంబంధించి మీరు ఏదైతే ఇప్పుడు డిప్లొమా కోర్సెస్ నేర్చుకుంటారో వెంటనే మీరు బీటెక్లో అయితే జాయిన్ అవ్వడానికి, సెకండ్ ఇయర్లో జాయిన్ అవ్వడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. దానికి మీరు ఈ 3 ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత ఈసెట్ అనే ఎగ్జామ్ అయితే రాయాల్సి ఉంటుందన్నమాట. ఇది బీటెక్ డిప్లొమాలో ఏ ఏ కోర్సెస్ ఉన్నాయి అన్నది మీరైతే ఈ స్క్రీన్ మీద అయితే చూడొచ్చు అనమాట. మైనింగ్ ఇంజనీరింగ్ కానివ్వండి, అలాగే మెటలర్జికల్ ఇంజనీరింగ్ కానివ్వండి, టెక్స్టైల్ టెక్నాలజీ కానివ్వండి, బయోమెడికల్ ఇంజనీరింగ్, కెమికల్ ఇంజనీరింగ్, అలాగే కెమికల్ ఇంజనీరింగ్లో ప్లాస్టిక్ అండ్ పాలిమర్స్కి సంబంధించి, సిరామిక్ ఇంజనీరింగ్కి సంబంధించి, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మనకు డిప్లొమా కోర్సెస్ అనేటివి ఈ పాలిసెట్లో అవైలబుల్లో ఉన్నాయి. అలాగే ఇక్కడ మీరు scholarships for diploma programs, diploma ప్రోగ్రామ్స్కి మనకు స్కాలర్షిప్స్ కూడా చాలా వరకు ప్రొవైడ్ అయితే చేస్తున్నాయి. అవి ఏపీ స్టేట్ గవర్నమెంట్ స్కాలర్షిప్ ఏదైతే మనకు విద్యా దీవెన లేదంటే వసతి దీవెన, ఫీజు రియంబర్స్మెంట్ ఉంది కదా, అదైతే మనకు ఇక్కడ స్టేట్ గవర్నమెంట్స్ అయితే కండక్ట్ చేస్తున్నాయి. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ స్కాలర్షిప్స్ కూడా ఉన్నాయన్నమాట. అవేంటంటే ప్రగతి స్కాలర్షిప్స్ అని మనకు 4 సంవత్సరాలు 50,000 రూపాయలు అయితే ఇచ్చే ఈ స్కాలర్షిప్స్ అయితే కూడా ఈ డిప్లొమా కోర్సెస్లో అందిస్తున్నారు. అలాగే సాక్ష్యం స్కాలర్షిప్ అని మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఇది కూడా మనకు 50,000 3 years, 4 years అయితే మనకు అందిస్తున్నారు. అలాగే సోనాథ్ స్కాలర్షిప్కి సంబంధించి కోవిడ్-19లో ఎవరైనా ఫాదర్ మదర్ని కోల్పోయిన వాళ్ళకి ఈ 50,000 పర్ యానంలో ఈ books, equipment and other academic expenses కింద ఈ సోనాథ్ స్కాలర్షిప్ కింద అయితే మనకు ఈ స్కాలర్షిప్ స్కీమ్స్ని అయితే ప్రొవైడ్ చేస్తున్నారు డిప్లొమా చదివే వాళ్ళకి. ఈ పాలిసెట్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు మీకు ఆన్లైన్ అప్లికేషన్ వచ్చి 12వ తేదీ నుంచి అయితే మీరు ఆన్లైన్లో అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయవచ్చు. అలాగే మీకు లాస్ట్ డేట్ వచ్చి 15వ తేదీ, అంటే రేపు నెల 15వ తేదీ వరకు అయితే మీరు ఆన్లైన్లో అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయవచ్చు. మీకు 30వ తేదీ 4వ నెల 2025లో 11 గంటల నుంచి 1 గంట వరకు మీకు ఆఫ్లైన్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది ఓఎంఆర్ షీట్ బేస్డ్లో. అలాగే మీకు రిజల్ట్స్ వచ్చి ఐదవ నెల 10వ తేదీ అయితే మీకు ఆ రిజల్ట్స్ అయితే విడుదల చేసే ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఇక్కడ కొన్ని rules and admission rules and updates అని కొన్ని డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఏదైనా pre examination related information, eligibility ఎవరు లాంటి డీటెయిల్స్ అయితే మీరు ఇక్కడ చూడొచ్చు. 10th చదివిన వాళ్ళైతే ప్రతి ఒక్కరు దీనికైతే ఎలిజిబుల్. ఏజ్ రెస్ట్రిక్షన్స్ అయితే ఏం లేవు. అడ్మిషన్ క్రైటీరియా వచ్చి మీరు పాలిసెట్ రాస్తేనే ఖచ్చితంగా మీరు దాంట్లో మీకు సీట్ వస్తుందా అనేది అయితే వాళ్ళైతే చెప్పరు. కానీ ఖచ్చితంగా మీరు దాంట్లో క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. క్వాలిఫై అయితేనే మీరు తర్వాత కౌన్సిలింగ్కి అయితే వెళ్ళేదానికైతే ఛాన్స్ ఉంది. మీకు exam centers almost 500 exam centers అయితే ఉన్నాయన్నమాట. 69 టౌన్స్ మరియు సిటీస్లో అయితే 26 డిస్ట్రిక్ట్లో 500 ఎగ్జామ్ సెంటర్లను అయితే పెట్టడం జరిగింది. ఆల్మోస్ట్ అందరికీ దగ్గర దగ్గరనే వాళ్ళ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ లేదంటే వాళ్ళ దగ్గరలో ఉన్న టౌన్ are సిటీలోనే ఈ ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేసేదానికైతే అవకాశం ఉంది. ఇక్కడ హెల్ప్ లైన్ సెంటర్స్ అయితే మీరు చూడొచ్చు. ఇది తర్వాత కౌన్సిలింగ్కు సంబంధించిన హెల్ప్ లైన్ సెంటర్స్ అనమాట. మీరు తర్వాత ఈ కౌన్సిలింగ్కి వెళ్ళాలనుకున్నప్పుడు ఈ హెల్ప్ లైన్ సెంటర్స్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ మీకు ఏదైనా డీటెయిల్స్ వీటికి సంబంధించి మీకు హెల్ప్ లైన్ సెంటర్లు అయితే కండక్ట్ చేయడం, హెల్ప్ లైన్ సెంటర్స్ అయితే పెట్టడం జరిగింది. మీకు ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఆ హెల్ప్ లైన్ సెంటర్స్లో వెళ్ళి మీరు వాటిని రెక్టిఫై అయితే చేసుకోవచ్చు. అలాగే మీకు ఎగ్జామినేషన్ ఫీ వచ్చి ఓసీబీసీ క్యాండిడేట్స్కి 400 పెట్టడం జరిగింది. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 100 రూపాయలు అయితే ఈ పాలిసెట్ 2025 ఎగ్జామినేషన్ ఫీ అయితే పే చేయాల్సి ఉంటుందన్నమాట. మీరు ఇక్కడ ప్రొసీజర్ అయితే గమనించవచ్చు. ఆన్లైన్ అప్లికేషన్ ఎలా సబ్మిట్ చేయాలని 10th class details enter చేసి, అలాగే name, father name, date of birth, అలాగే అడ్రస్ డీటెయిల్స్ ఎంటర్ చేసి మీరు ఎగ్జామ్ సెంటర్ని అయితే ప్రిఫర్ చేసుకోవచ్చు. అలాగే ఏరియా పిన్ కోడ్ని, అలాగే రిజర్వేషన్ కేటగిరీ బీసీ, ఎస్సీ, ఎస్టీ అని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఏదైనా హ్యాండిక్యాప్డ్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీరైతే ఇవ్వాల్సి ఉంటుంది. మీరు 400 రూపీస్ ఎగ్జామినేషన్ ఫీ అయితే పే చేసి అప్లికేషన్ అయితే ఆన్లైన్లో సబ్మిట్ చేయవచ్చు. మళ్ళీ డేటా అయితే వెరిఫై అయ్యి తర్వాత మీకు హాల్ టికెట్లు అనేటివి డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. హాల్ టికెట్ డీటెయిల్స్ కూడా మీరైతే చెక్ చేసుకొని తర్వాత మీరు ఈ ఎగ్జామ్ అనేది అడ్మిట్ ఎగ్జామ్కి అయితే మీరు రాయాల్సి ఉంటుంది. ఆ ఎగ్జామ్లో మీకు వచ్చిన మార్క్స్ని బట్టి మీకు కౌన్సిలింగ్ అనేది పెట్టడం జరుగుతుందన్నమాట. ఇది ఫస్ట్ ఓన్లీ పాలిసెట్ ఎగ్జామ్కి సంబంధించి మాత్రమే, కౌన్సిలింగ్కి సంబంధించిన నోటిఫికేషన్ కాదు కాబట్టి మీరు ఎగ్జామ్ వరకు అయితే ఈ డీటెయిల్స్ని అయితే చూసుకోండి. అలాగే ఈ యొక్క ఎగ్జామ్ డ్యూరేషన్ అయితే ఆల్రెడీ చెప్పాను, 2 అవర్స్ అయితే ఉంటుంది. అలాగే సిలబస్ వచ్చి mathematics, physics and chemistry 10th క్లాస్కు సంబంధించిన సిలబస్ ఉంటుందన్నమాట. అలాగే ఇక్కడ మీరు 50 మార్క్స్కి అయితే మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ అయితే 40 మార్క్స్, అలాగే కెమిస్ట్రీ అయితే 30 మార్క్స్ అయితే పెట్టడం జరిగింది. అలాగే ఓఎంఆర్ బేస్డ్ అని ఆల్రెడీ చెప్పాను కదా మీకు, అది ఓఎంఆర్ బేస్డ్ మీకు ఆన్సర్ షీట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు బబ్లింగ్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. అలాగే ఇతర కొన్ని డీటెయిల్స్ అయితే మల్టిపుల్ చాయిస్ టైప్లో ఉంటాయి questions. Language options both Telugu and ఇంగ్లీష్లో అయితే మీకు ఈ ఎగ్జామ్ అప్లికేషన్ అయితే ఉండబోతుంది. క్వశ్చన్ పేపర్ అయితే మీకు బోత్ తెలుగు అండ్ ఇంగ్లీష్లో ఉంటుంది. మీకు కింద ఈ విధంగా చూపెట్టిన మోడల్ క్వశ్చన్స్ లాగా చూపించిన విధంగా అయితే మీకు ఉంటుందన్నమాట. తెలుగు మీడియం వాళ్ళు తెలుగులో చదివి, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఇంగ్లీష్లో చదివి అయితే దీనికి ఎగ్జామ్ అయితే రాయవచ్చు. ఇది ఇక్కడ క్వశ్చన్ పేపర్ అయితే మీరు గమనించవచ్చు. నేను ఆల్రెడీ చెప్పాను ఓఎంఆర్ షీట్ ఎలా ఉంటుందో చూపిస్తానని. ఇది ఓఎంఆర్ షీట్ అనమాట. మీకు ఇచ్చే ఆన్సర్ షీట్లో ఈ విధంగా హాల్ టికెట్ నెంబర్ మరియు మీకు క్వశ్చన్ బుక్లెట్ సీరియల్ నెంబర్ అయితే వేయాల్సి ఉంటుంది. దాని తర్వాత కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉంటాయి. దాని తర్వాత ఈ విధంగా మీకు ఆన్సర్ షీట్ అనేది ఉంటుంది. అక్కడ మీరు క్వశ్చన్ చదివి ఇక్కడ ఆన్సర్ని అయితే మీరు బబుల్ చేయాల్సి ఉంటుంది. అంటే ఫస్ట్ క్వశ్చన్లో మీకు ఫోర్త్ ఆప్షన్ అనుకో ABCD ఉన్నాయి కదా, అక్కడ ఏదైతే ఆన్సర్ కరెక్ట్ అనుకుంటున్నారో దాన్ని అయితే మీరు బబుల్ చేయాల్సి ఉంటుంది. మీరు పెన్నుతోనే బబుల్ అయితే చేసేదానికి ఉంటుంది. ముందైతే పెన్సిల్ అలో చేస్తున్నారు, కానీ ఇప్పుడు HBR 2B pencil అయితే పెన్సిల్ కూడా అలో చేస్తున్నట్టు ఇక్కడ మనకైతే పెట్టడం జరిగింది. మీరు ఏదైనా కరెక్షన్ కూడా చేసుకునే దానికైతే పెన్సిల్తో అయితే ఛాన్స్ ఉంటుందన్నమాట. అలాగే ఏ విధంగా మీరు బబుల్ చేయాలి పూర్తిగా నీట్గా అనేది కూడా మీకు ఇక్కడ చూపించడం జరిగిందనమాట. ఇక్కడ మీకు minimum marks to pass 25% అంటే 100కి 25 మార్కులు, 100కి 25 మార్కులు అంటే 20కి మనకు 5 మార్కులు అయితే రావాల్సి ఉంటుంది. అంటే 25 30 మార్క్స్ వచ్చి రావాల్సి ఉంటుంది అనమాట. 120 మార్క్స్కి మీరు క్వాలిఫై అవ్వాలంటే ఇందులో క్వాలిఫై అయితే మీ తర్వాత కౌన్సిలింగ్కి అయితే వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. ఇవి ఇతర డీటెయిల్స్, దానికి సంబంధించి ర్యాంక్ కార్డ్ ఎలా ఉంటుంది, ఎలా డౌన్లోడ్ చేసుకోవచ్చు అనేది ఇక్కడైతే మనకు చూపించడం జరిగింది. ఇది తర్వాత నెక్స్ట్ కౌన్సిలింగ్కి సంబంధించిన ప్రాసెస్. అలాగే రిజర్వేషన్ పర్సంటేజ్ ఏ విధంగా ఉంటుంది అనేది ఓపెన్ కాంపిటీషన్లో, అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, అలాగే బీసీలకి, ఇతర వాటికి మనకు రిజర్వేషన్ ఏ విధంగా అలాట్ చేస్తారనేది ఇక్కడ మీరైతే చూడొచ్చు. డిప్లొమా కోర్సెస్లకి 33 టోటల్ 33.3% అయితే గర్ల్స్ క్యాండిడేట్స్ అయితే తీసుకుంటారు. ఈ విధంగా ఇది దాని కౌన్సిలింగ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇది. తర్వాత మనకు ఇక్కడ list of polytechnics in AP with intake details, ఏదైతే మొత్తం మన స్టేట్లో ఉన్న మొత్తం పాలిటెక్నిక్ కాలేజీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇది. ఏ ఏ కాలేజెస్ ఉన్నాయి, ఏ ఏ కోర్సెస్ ఆఫర్ చేస్తున్నాయి, ఎన్ని సీట్స్ ఉన్నాయి అన్నది ఇన్ఫర్మేషన్ అన్నమాట ఇది. దీనికి సంబంధించి నేను అది ఇన్ఫర్మేషన్ కూడా నేనైతే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే పెడతాను, మీకు ఆ లింక్లో అయితే మీరు చెక్ చేసుకోవచ్చు ఏ ఏ కాలేజీకి సంబంధించి ఎన్ని. లేదంటే కూడా మీరు ఏపీ పాలిసెట్ వెబ్సైట్లో బ్రోచర్ మీద అయితే క్లిక్ చేశారంటే ఈ కాలేజీకి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే మీకు వస్తాయి. అలాగే కోర్స్ కోడ్ కూడా మీరైతే చూసుకోవచ్చు. తర్వాత మీరు కౌన్సిలింగ్ అప్పుడు కోర్స్ కోడ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు ఈ కోర్స్ కోడ్ అనేది ఖచ్చితంగా అవసరమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కటి మీరైతే ఈ చూసుకోవచ్చు అనమాట. ఇది ఈ కౌన్సిలింగ్ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనమాట. ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నా మీరు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రీప్లై అయితే ఇస్తాను. ఇక్కడ వెబ్ కౌన్సిలింగ్ ప్రాసెస్ అని కూడా తర్వాత జరిగే రిజల్ట్స్కి సంబంధించి మనకు కొన్ని డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే కాలేజ్ ఫీజుకు సంబంధించి కూడా ట్యూషన్ ఫీ మరియు అదర్ అదర్ ఫీ డీటెయిల్స్ కూడా మనకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ట్యూషన్ ఫీ వచ్చి 2000 రూపాయలు ఉంటాయి గవర్నమెంట్ ఎయిడెడ్ పాలిటెక్నిక్లో. ప్రైవేట్ దాంట్లో 24,000 అయితే ఉంటుంది. కోర్స్ వర్కింగ్ ఫ్రీ అని 300. అలాగే టోటల్గా మనకు 4700 ఒక సంవత్సరానికి అయితే పెట్టడం జరిగింది. అలాగే 25,000 రూపాయలు ప్రైవేట్ కాలేజీలో లేదంటే మేనేజ్మెంట్ కోటా కింద ఈ సీట్స్ని అయితే భర్తీ చేసుకోవచ్చు అని అయితే మనకు ఇక్కడ చూపించారు. అవి ట్యూషన్ ఫీజుకి సంబంధించిన పర్టికులర్స్ అనమాట. ఇది ఫీ రింబర్స్మెంట్ వస్తాయా, అలాగే ఏమేమి అవసరమవుతాయి, దీనికి సంబంధించి మొత్తం డీటెయిల్స్ అయితే ఇక్కడ చూడొచ్చు అనమాట. మీరు ఫీజు రింబర్స్మెంట్కు సంబంధించిన డీటెయిల్స్ కానీ ఇతర డీటెయిల్స్ అయితే స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇక్కడైతే మీరు గమనించవచ్చు అనమాట. ఇది ఈ పాలిసెట్ AP POLYCET 2025కి సంబంధించిన నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరైతే 10th చదివి డిప్లొమా కోర్సెస్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళైతే ఈ వీడియోని చూసి ఆన్లైన్లో అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాల్సిందిగా కోరుచున్నాను. అలాగే ఆన్లైన్ అప్లికేషన్ ఎలా సబ్మిట్ చేయాలనేది కూడా దగ్గరలో వీడియో అయితే తీసుకొని వస్తాను అనమాట. ఎలా మీరే ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు అన్న వీడియో అయితే దగ్గరలోనే మీకు వీడియో అయితే పెడతాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ Venky tips and tricks YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. Thank you for watching. See you in the next video. Jai Hind.